దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఒక భక్తుడు అంటున్నాడు, ఆపత్కాలమందు నా ఆశ్రయమా. చూడండి ఏం మాట్లాడుతున్నాడో ఈరోజు దేవుడు. కీర్తనలో ముప్పై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. ఏమండి, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములట, కానీ వాటన్నిటిలో నుండి కూడా యెహోవా వారిని విడిపించును. యేసు ప్రభు వారు నీతిమంతుడిగా ఉండి ఈ లోకంలోనికి వచ్చి మనలో ఉన్నటువంటి అపవిత్రతను తీసివేయడానికి, అనగా మనలో ఉన్నటువంటి అనీతిని తీసివేయడానికి నీతిమంతుడిగా వచ్చి ఉన్నాడు. నీతిమంతుడు ఒక్కడే బలి పశువుగా అక్కడ ఉండాలి గనక, ఏ పాపము లేనివాడు ఆ యొక్క పాపానికి బలి అవ్వాలి గనక ఆ నీతిమంతుడు మన యొద్దకు వచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన రక్తంలో కడగబడిన వారందరూ కూడా నీతిమంతులుగా ఉండాలి అని చెప్పి ఆయన మన కొరకు బలి అయి ఉన్నాడు. అయితే ఆయన రక్తంలో కడిగబడినటువంటి వారందరూ నీతిమంతులుగానే ఉంటూ ఉన్నారా? కానీ వాక్యం సెలవిస్తూ ఉంది, నీతిమంతుడికి కలుగు ఆపదలు అనేకములు. నేను ప్రార్థన చేస్తున్నాను, బైబిల్ చదువుకుంటున్నాను, చర్చికి వెళ్తున్నాను, అన్నీ చేస్తున్నాను, అయినను ఎందుకు నాకు ఈ ఆపదలు అని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. కానీ దేవుడు చూసావా, ఆ ఆపదలన్నిటిలో నుండి కూడా యెహోవా వారిని విడిపిస్తాడట. ఆపదలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిలో నుండి ఆయన విడిపిస్తాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, ఇంకొక మాట మనం చూసుకున్నట్లయితే కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఆపద వచ్చినప్పుడు నీతిమంతుడు అధైర్యపడడు, వారి దగ్గరకు వీరి దగ్గరకు సహాయానికి వెళ్ళడు. కానీ నీతిమంతుడు ఆపద కలిగినప్పుడు దేవునికి మొరపెడతాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీతిమంతుడు యెహోవాకి మొరపెడతాడో ఆయన ఆలకిస్తాడు, వారికి ఉన్న శ్రమలన్నిటిలో నుండి కూడా వారిని విడిపిస్తాడు. నీతిమంతుడికి ఉన్నటువంటి ప్రత్యేకత అదే, ధైర్యము విడిచిపెట్టదు, ధైర్యం ఆయన యుద్ధ నుండి తొలగిపోదు. దేవుని బిడ్డలారా, ఆ ధైర్యాన్ని పట్టుకొని మొరపెడతాడు, దేవుడు ఆయనకి సహాయము చేస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తా ఉన్న రీతిగా భక్తుడు మాట్లాడుతున్నాడు, యెహోవా నా బలమా, నా దుర్గమా, ఆపత్కాలమందు నా ఆశ్రయమా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టింపకుము. దేవుడు అధైర్యాన్ని పుట్టించే దేవుడు కాదు, ధైర్యాన్ని పుట్టించే దేవుడు, విడిపించే దేవుడు, కాపాడే దేవుడు, తప్పించే దేవుడు. దేవుని బిడ్డలారా, నీకు వాక్యం సెలవిస్తాం. సామెతలు ఇరవై నాలుగో అధ్యాయము పదహారు వచనములో, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు.
ఏమండి, ఆపత్కాలములో నీతిమంతుడు మొరపెడుతున్నప్పుడు నీతిమంతుడు మొర దేవుడు ఆలకించి వారిని విడిపించి రక్షించి క్షేమిస్తాడు. కానీ ఆపత్కాలంలో భక్తిహీనులు మాత్రము కూలుతురు. ఎందుకంటే వారు దేవునికి మొరపెట్టరు. దేవుని బిడ్డలారా, మొరపెట్టేవారుగా ఉండరు. ఎన్నో మాటలు, వ్యతిరేకమైన మాటలు వస్తూ ఉంటాయి, మాటలు అంటూ ఉంటారు. ఏం దేవుడో ఏమో, నాకేం న్యా ఏం న్యాయం చేశాడు, ఏ మేలు చేశాడు అంటారు భక్తిహీనులు. అదే నీతిమంతులైతే దేవునికి మొరపెట్టి దేవుని యొద్ద నుండి వారు సహాయం పొందుకుంటారు. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అంటున్నాడు ఇక్కడ, నీతిమంతుడు ఆపదని తప్పించుకొనును. ఆయనకు మొరపెడతారు కాబట్టి, ధైర్యము కలిగి ఉంటారు కాబట్టి, అధైర్యము నాకు పుట్టింపకుమా అని చెప్పి నీతిమంతుడు మొరపెడుతూ ఉన్నాడు. నీతిమంతుడు ఆపదని తప్పించుకుంటాడు. వాక్యం సెలవిస్తున్న రీతిగా సామెతలు పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో నీతిమంతుడికి ఏ ఆపద సంభవింపదు. ఎందుకు తెలుసా? ఆపద వచ్చినప్పుడు దేవుని మొరపెడతాడు కాబట్టి ఎలాంటి ఆపద అతనికి హాని చేయదు, ఎలాంటి ఆపద కూడా ఆయనని ముంచివేయదు. ఆపద నుండి రక్షించి కాపాడి విడిపించి క్షేమకరమైన స్థితిని వారికి వారి కుటుంబానికి ఆయన కలగజేస్తాడు. కానీ భక్తిహీనుడైతే కూలిపోతారట ఆపద వచ్చినప్పుడు. ఈరోజు నీవు భక్తిహీనుడిగా ఉంటూ ఉన్నావా? నీ కుటుంబం భక్తిహీనత కలిగి ఉంటుందా? నీతిమంతుడుగా నీ కుటుంబము నీతిమంతుల కుటుంబము వలె ఉంటుందా? నీతిమంతుల వలె ఉండి నీతిమంతుల కుటుంబం వలె నీ కుటుంబం ఉన్నట్లయితే వారు ఆపద చూడరట. భక్తిహీనులుగా మీరు ఉన్నట్లయితే ఆపత్కాలం మందు వారు కూలుదురు అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మరొకసారి దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీతిగా ఉండడానికి ప్రయత్నించండి. ఎక్కడ చూసినా మరణము మరణము మరణమే. ఎవరి మరణము ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు, ఎప్పుడు ఎవరికి ఏ అపాయం వస్తుందో తెలియదు. కనుక నీతిగా ఉన్నట్లయితే ప్రతి ఆపద నుండి ఆయన మిమ్మల్ని కాపాడి రక్షించి క్షేమకరమైన స్థితిని మీకు మీ కుటుంబానికి ఇవ్వాలని దేవునికి మేము మొరపెడుతున్నాము. మీరు కూడా దేవుని భయము భక్తి కలిగి ఆపదను తప్పించుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా మీరుండులాగున మీ అందరి కొరకు మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ప్రార్థన చేసి దేవుని ఎదురు నుండి వచ్చే మేలును ఆశీర్వాదమును మీరు మనందరం కూడా పొందుకుందుము గాక. ఆమేన్.